హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపటి నుండి నవంబర్ 15వ తేదీ వరకు శని కుంభరాశిలో వక్రీకర సంచారం చేయబోతున్నాడు. దీని కారణంగా 12 రాశుల వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుండి శని వక్రగతి సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వారికి ఉన్నారు. మరి మీ రాశి ఉందో లేదో చూసుకోండి. మరి శని వక్రగతి వల్ల ఏ రాశుల వారికి లాభాలు కలుగుతున్నాయో, ఏ రాశుల వారికి నష్టాలు కలుగుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే 12 రాశుల వారు శని వక్రగతి ప్రభావానికి అనుకూలంగా మార్చుకోవడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శనిదేవునికి న్యాయాధిపతిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి చేసిన కర్మలను బట్టి ఫలితాలను అందిస్తారు. అంటే ప్రతి ఒక్కరు వ్యక్తి తమ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడు. అదే సమయంలో శనిదేవుడి ప్రభావం ప్రతికూలంగా ఉండాలి, కష్టాలు తప్పవు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శని దేవుడి కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. అయితే జూన్ 29వ తేదీన అర్ధరాత్రి 12:35 అదే రాశి నవంబర్ 15వ తేదీ వరకు ఇదే సంచారం చేయనున్నాడు. అంటే సుమారు 5 నెలల పాటు ఇదే స్థితిలో రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అకస్మాత్ ప్రయోజనాలు కలుగుతున్నాయి. శని ఈ ప్రభావం మొత్తం 12 రాశులపై పడుతుంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి శనీశ్వరుని తిరోగమనం వల్ల ప్రయోజనాలు కలుగుతున్నాయో, ఏ రాశుల వారికి శనీశ్వరుని తిరోగమనం వల్ల సమస్యలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. శని కుంభరాశి ఉండడం వల్ల మేషరాశి వారికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మేషరాశిలోని శని ఏకాదశ స్థానంలో వక్రీగత చెందుతున్నాడు. దీనివల్ల మేషరాశి వారి యొక్క తలరాత మారబోతుంది. శని వక్రగతం చెందడం వల్ల మేషరాశి వారికి మంచి జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందుతారు. ఇప్పటి నుండి తిరగలాని కల ఏదైనా ఉంటే అది నెరవేరుతుంది. మీ జీవితంలో మార్పులు చూస్తారు. ఆలోచనలు మారుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ 5 నెలల్లో మంచి పదవి లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. వివాహ యోగం, సంతాన యోగం కలుగుతుంది. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏదైనా లేదని బాధపడుతున్నారో అది పొందుతారు. ఈ శని వక్రగతి మీకు మంచి లాభాలను ఇస్తుంది. మీరు ఉన్న బాధల్ని కూడా తొలగిపోతాయి. శని వక్రగతి ప్రభావం మేషరాశి వారికి మరింత అనుకూలంగా మారాలి అంటే సప్త శనివారాల వ్రతం చేయాలి. అలాగే శనివారాలు శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. ఇలా చేస్తే శని భగవానుడు మీ జీవితాన్ని సుఖమయం చేస్తాడు. మేషరాశికి చెందిన వారు ఎవరైతే వృత్తి వ్యాపారాలు చేస్తున్నారో వారు కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఈ 5 నెలల పాటు మీకు ఇక బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్నిటిల్లో విజయం సాధిస్తారు. వక్రగతి ప్రభావం వల్ల వృషభ రాశిలో ఎలా ఉంటుందో కూడా చూద్దాం. వృషభ రాశిలోనికి శని దశమ స్థానంలో అంటే 10వ స్థానంలో ఒక పొందుతున్నాడు. ఎవరైతే వ్యాపారాలు చేస్తారో, వ్యవసాయాలు చేస్తారో, ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో, ధనం కోసం తాపత్రయపడుతూ ఉన్నారో వారికి అనుకూలత బాగా ఉంది. అయితే శని వక్రగతి వృషభ రాశి వారికి లాభాలతో పాటు నష్టాలను కూడా పెడుతుంది. పెట్టుబడులు పెట్టడానికి, అప్పులు ఇవ్వటానికి, తీసుకోవడానికి ఈ 5 నెలలు మీకు అనుకూలంగా ఉండదు, నష్టపోతారు. జాగ్రత్తగా ఈ పనులను ఈ 5 నెలలు అస్సలు చేయకండి. బెట్టింగ్ గేమ్స్ ఇది కూడా చేయకూడదు. స్త్రీ వ్యామోహంలో దూరంగా ఉండండి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏదైతే నిర్ణయం తీసుకున్నప్పుడు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృషభ రాశిలోనికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా మంచి లాభాలు కలుగుతాయి. వీటిల్లో అన్నిటిల్లోనూ అవకాశాలు వస్తాయి. అభివృద్ధికి చూస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. వివాహ యోగం కలుగుతుంది. కెరియర్ పరంగా ఎదగడానికి మంచి అవకాశాలు వస్తాయి. వృషభ రాశి వారికి ఈ 5 నెలలు పూర్తయ్యే లోపు సప్తపది శని ఆదివారాలు వృత్తాలు చేయండి. వృషభ శుభ ఫలితాలను కలుగుతాయి. ఇక శని వక్రగతి వల్ల మిథున రాశి వారికి ఏం జరుగుతుందో కూడా చూద్దాం. శని మిథున రాశిలో 9వ స్థానం వక్రత పొందాడంటే అయితే మిథున రాశి వారికి శని వక్రగతి వల్ల కలలో కూడా ఊహించినటువంటి మార్పులు చూస్తారు. గవర్నమెంట్ జాబు కోసం వింటారు. మిథున రాశి వారు ఎవరైతే వివాహ యోగం, సంతాన యోగం లేదని బాధపడుతున్నారో వారికి కూడా శని వక్రగతి ప్రభావం వల్ల వివాహ యోగం, సంతాన యోగం కలుగుతుంది. అప్పులు తీరుస్తారు. కొత్త ప్రాంతాలకు వెళ్తారు. మీకున్న కష్టకాలం నుండి బయటపడతారు. జీవితం పైకి రావటానికి ఈ మధ్య అవకాశాలు వస్తాయి. వాటిని సరిగ్గా వినియోగించుకోండి. కొన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తులు పొందుతారు. ఆస్తుల విలువ పెరుగుతుంది. కోర్టు కేసుల నుండి విముక్తి కలుగుతుంది. ఇలాంటి అనేక రకాల ప్రభావాలు మిథున రాశి వారికి శని వక్రగతి వల్ల కలగబోతున్నాయి. మీరు కూడా శనివారం పూజలు చేయండి. నీతి ధర్మం మార్గంలో నడవండి. ఆనందంగా జీవించండి. ఇక విషయానికి వస్తే కర్కాటక రాశి శని అష్టమ స్థానంలో ఇప్పటికీ కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావంతో కొన్ని రకాల సమస్యలతో ఎదుర్కొంటున్నారు. అయితే ఈ శని అష్టమ స్థానంలో వక్రీగతం పొందడం వల్ల కర్కాటక రాశి వారికి తమ జీవితంలో కొన్ని మలుపులు చూస్తారు. జీవితంలో స్థిరత్వం పొందుతుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయంలో, వ్యవసాయ విషయంలో, వివాహ విషయంలో కొన్ని అద్భుతమైన మార్పులు చూస్తారు. అయితే కర్కాటక రాశి వారు ఈ శని వక్రతుడి ప్రభావం వల్ల కొన్ని తప్పులు చేసి చిక్కుల్లో పడతారు. తప్పులు చేసి మాత్రం మీరు మీ జీవితంలో పైకి రారు. మరి ఆ తప్పులు ఏమిటి అంటే కర్కాటక రాశి వారు ఈ 5 నెలల పాటు ఇతరులను నమ్మి మోసపోకండి, పెట్టుబడులు పెట్టకండి, మధ్య వ్యక్తిగా ఉండకండి, హామీలు ఇవ్వకండి, నోరు అదుపులో ఉంచుకోండి. చిన్నవారితో మాట్లాడినా పెద్దవారితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. శని వక్రగతి మీకు పెద్ద లాభాలు కలిగించదు. కాబట్టి మీరు ఈ 5 నెలలు శనివారం రోజున శని గ్రహానికి తెల్లభిషేకం చేయాలి. అలాగే గోవుకు ఆవపిండి కలిపి అన్నం తినిపించండి. ఈ పరిహారాలు చేస్తే అష్టమి శని ప్రభావం ఎంతో కొంత తగ్గుతుంది. మీకు ఈ శని వక్రగతి వలన గృహయోగం, ధనలాభం కలుగుతుంది. అయితే మీరు అప్పులు తీసుకోవడం, ఆస్తులు తాకట్టు పెట్టడం వంటివి మాత్రం అస్సలు చేయకండి. ఇక సింహరాశి వారికి విషయానికి వస్తే సింహరాశిలో శని 7వ స్థానంలో వక్రీగతం పొందనున్నాడు. దీని కారణంగా సింహరాశి వారికి 5 నెలల పాటు కోరుకున్నది దక్కే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా తలపెట్టిన విజయాలు పొందుతారు. ఖచ్చితంగా అవకాశాలు సద్వినియోగం చేసుకుంటే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. వివాహ ప్రయత్నాలు చేయడానికి, విదేశాలకు వెళ్ళడానికి, ఇల్లు కట్టడానికి, కట్టుకోవడానికి, కొనడానికి ఇది మీకు మంచి సమయంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు పెట్టడానికి ఈ 5 నెలలు మీకు అనుకూలంగానే ఉంటుంది. మీరు కోరుకున్నది సాధించడానికి మంచి కాలం ఉంటుంది. సింహరాశి వారు ఈ శని వక్రగతి నుండి శివాలయంలో శివుడికి అర్చనలు చేయించండి. వీలైతే వరకు పేదవారికి ఏదైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే శని ఈ చల్లగా దృష్టి మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక కన్యరాశి వారి విషయానికి వస్తే కన్యరాశిలో శని 6వ స్థానంలో ఒకరిని పొందుతున్నాడు. కన్యరాశిలో శని 6వ స్థానంలో వక్రీకరణం ఉండటం వల్ల లాభాలు కలుగుతాయి, అలాగే నష్టాలు కూడా కలుగుతాయి. కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. కానీ మీరు వాటిని సరిగ్గా వినియోగించుకోవాలి. సరైన అవకాశం కోసం వేచి ఉండాలి. ఈ శని వక్రీగతం వల్ల మీరు పొందుతున్న లాభాలు ఆలస్యంగా పొందుతారు. గృహ యోగం ఉంది, కంగారు పడవద్దు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. పదవిని పొందుతారు. వీసాలు వస్తాయి. మీరు చేసే ప్రయత్నాల్లో విజయాలు పొందుతారు. నమ్మకంతో, విశ్వాసంతో ముందడుగు వేయండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కన్యా రాశి వారు ఏ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఈరు మీకు తిరగనేదే ఉండదు. ఈ 5 నెలల పాటు మీరు సప్త శనివారాలు ఆచరించాలి. ఇలా ఇంటికి ఎవరైనా పేదవారు వస్తే వారికి ఆహారం పెట్టండి. ఇలా చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. ఇక తులారాశి వారి విషయానికి వస్తే తులారాశి వారిలో శని 5వ స్థానంలో వక్రీగతనం చెందబోతున్నాడు. దీని కారణంగా మీ జీవితంలో ఒక వ్యక్తి రాక వల్ల మలుపు తిరగబోతుంది. తులారాశి వారి జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి రాబోతున్నాడు. అది మీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల కానీ, ఆల్రెడీ మీ జీవితంలో ఉన్న వ్యక్తుల వల్ల కానీ మీ జీవితం మలుపు తిరగబోతుంది. అయితే మీరు ఈ శని వక్రీగతనం నుండి కొన్ని విషయాల్లో కొంతమందికి జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగులపై, అధికారులపై జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు వ్యాపారం చేసే చోట జాగ్రత్తగా ఉండాలి. మీ సొమ్ము దొంగల పాలు కాకుండా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ జీవితం గడిపేవారు, వివాహ ప్రయత్నాలు చేసేవారు అందరూ కంటే తులారాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి.
ఇల్లీగల్ పనులకు దూరంగా ఉండకపోతే మీ జీవితం చాలా దారుణంగా మారిపోతుంది. తులారాశి వారికి చెందిన వారు శని వక్రీగతనం ఉన్నత కాలం శని శంఖ పుష్పాలతో అర్చన చేయించండి, తెల్ల అభిషేకం చేయించండి. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగవ స్థానంలో వక్రీగతనం పొందుతున్నాడు. అష్టమి కారణంగా ఇప్పుడు మీరున్న రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే శని వక్రీగతనం నుండి మీరు మరిన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. వాహన ప్రమాదాలు, అనవసర గొడవలు తలెత్తుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అన్ని విషయాలపై ముందు చూపు కలిగి ఉండాలి. ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ధన నష్టం కలుగుతాయి అవకాశాలు ఉన్నాయి. అవమానానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. కొన్ని అవకాశాలు వచ్చినట్లే వచ్చి జారిపోతాయి. ప్రయాణాలు వాయిదా వేయబడతాయి. శని గ్రహానికి భక్తితో పూజలు చేయండి. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టండి. ఇలా చేస్తే ఎంతో కొంత శని ప్రభావంతో బయటపడతారు. ఇక ధనుసు రాశి వారి విషయానికి వస్తే ధనుసు రాశిలో మూడవ స్థానంలో వక్రీగతనం పొందుతున్నాడు. దీనివల్ల ధనుసు రాశి వారికి అకస్మాత్ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ధనపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అప్పులు తీర్చుకోగలుగుతారు. ఆస్తులు పెరుగుతాయి. కెరియర్ లాభాలు పొందుతారు. అన్ని రంగాల్లో లాభాలు కలుగుతున్నాయి. వివాహ యోగం, విదేశీ యోగం, సంతాన ప్రాప్తి కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు మంచి లాభాలను పొందుతారు. శని వక్రీగతనం చెందడం వల్ల ధనుసు రాశి వారికి చక్కటి యోగాలు కలుగుతాయి. ఇకపోతే మీరు శని వక్రీగతనం చెందుతున్న కాలంలో శని గ్రహానికి తెల్ల అభిషేకం చేయాలి. నలుపు రంగు పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మకర రాశిలో శని రెండవ స్థానంలో వక్రీగతనం పొందుతున్నాడు. రెండవ స్థానంలో శని ఉండటం వల్ల మకర రాశి వారు ఆర్థికంగా ప్రయోజనాలు పొందకపోతున్నారు. డబ్బు గురించి ఆలోచన చేసేవారు, డబ్బు లేక ఇబ్బంది పడేవారు ఈ శని వక్రీగతనం మంచి లాభాలను పొందుతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వాటన్నిటి నుండి బయటపడగలుగుతారు. శని ఆశీర్వాదం వల్ల మీ జీవితం మలుపు తిరగబోతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మకర రాశి వారికి వక్రీగతనం ఉన్నంతకాలం సప్త శనివారాలు ఆచరిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి శని భగవంతుడు అతిపెద్దగా ఉంటున్నాడు. శని తిరోగమనం సమయంలో ఈ రాశి వారికి అన్ని రంగాల్లో అనుకూలంగా ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో మీ వివాహ బంధం మరింత బలపడుతుంది. చాలా చాలా కాలం నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఘన వాహనాలు, కొత్త మార్గాలు సంగమం అవుతారు. కెరియర్ పరంగా అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీరు గణనీయమైన లాభాలు పొందుతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశిలో శని 10వ స్థానంలో 11వ స్థానంలో వక్రీకరణం పొందుతున్నాడు. ఈ శని కుంభరాశిలో వక్రీకరణం ఉండటం వల్ల కుంభరాశి వారు తమ జీవితంలో పెను మార్పులను చూస్తారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి కొంచెం ఉపశమనం పొందుతారు. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గవర్నమెంట్ కరంగా కూడా కొన్ని లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ రాశిలో శని వక్రీభరించి ఉండటం వల్ల కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. పనులు ఆలస్యంగా పూర్తి అవుతాయి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో నిర్లక్ష్యంగా ఉంటే తిట్లు తింటారు. కొన్నిటిల్లో సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే మీరు శని వ్యతికరించి సన్నకాలం శని గ్రహాలను పూజ చేయటం వల్ల నల్ల రంగు వస్త్రాలను దానం చేయండి. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే మీనరాశిలో శని 12వ స్థానంలో వక్రీకరణం ఉన్నాడు. దీని కారణంగా మీ జీవితంలో అనుకూల మార్పులను వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు పొందుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి లాభాలను ఇస్తాయి. అందరూ మీకు మద్దతుగా ఉంటారు. అయితే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఏదో తెలియని బాధ వెంటాడుతుంది. డబ్బు కోసం కొన్నిసార్లు ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే మీనరాశి వారికి శని వక్రీకరణం వల్ల కలిగే నష్టాల నుండి బయటపడడానికి శనివారం నియమాలను పాటించాలి. శని గ్రహానికి ప్రతి శనివారం పూజలు చేయించుకోవాలి. శనివారం కలిగే ప్రత్యేక దైవమైన వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏర్పడే కష్టాల నుండి రక్షిస్తాడు. శని ప్రభావం బయటపడడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజలు చేయాలో ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరి jathakam లో శని దోషం ఉంటుందో జీవితంలో అష్ట కష్టాలు పడుతుంటారు. వారు శ్రీ వెంకటేశ్వర శ్రీనివాసులని శని దోష నివారణకు 7 శనివారాలు పూజ చేయాలి. ఇలా 7 శనివారాలు పూజ మహిళలు చేస్తున్న సమయంలో ఏవైనా అడ్డంకులు ఏర్పడితే ఎన్ని వారాల తర్వాత ఆపారో మళ్ళీ అక్కడి నుండి పూజ చేస్తే సరిపోతుందని చెప్తున్నారు. మరి తెలుసుకున్నారు కదా, ఈ రాశుల వారు ఈ నియమాలను పాటించి సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.